అందరికీ నమస్కారం. Welcome to the channel Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. గత వైసీపీ ప్రభుత్వంలో విద్యార్థుల కోసం, చదువుకునే యువత కోసం మా ప్రభుత్వం అది చేసింది, ఇది చేసింది, ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో చెల్లించింది, విద్యార్థులకు ఉన్న బకాయిలను కరెక్ట్ టైంకి చెల్లించడం వల్లనే విద్యార్థులు తమ చదువుకు ఆటంకం కలగకుండా వారి వారి విద్యా సంవత్సరాన్ని పూర్తిగా క్లియర్ చేయడం జరిగిందని చెప్పేసి చెప్పుకుంటున్న వైసీపీ ప్రభుత్వం అసలు గత ప్రభుత్వంలో వారి కోసం చేసిన చర్యలేంటి, పెండింగ్ బకాయిలను ఎంత ఉంచిపోయింది, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వాటి కోసం ఎన్ని నిధులు కేటాయించింది, దీని గురించి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్కారం అండి.
వస్తే పవన్
ఎస్, ఈరోజు వైసీపీ ప్రభుత్వం యువత పోర్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తుంది. అసలు అది సమంజసనీయమేనా? గత ప్రభుత్వం విద్యార్థుల కోసం చర్యలు ఏంటి, ఆ పెండింగ్ నిధులేంటి, ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి కోసం ఆ పెండింగ్ బకాయిల్ని ఎంతవరకు క్లియర్ చేసింది, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్?
పవన్ ఇక్కడ గత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటు ఈ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి, కాలేజ్ ఎడ్యుకేషన్కి సంబంధించి, ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కొన్ని వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిపోయింది. అప్పట్లో విద్యా సంస్థలు కానీ వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే, ఏదైనా అడిగితే కనుక విద్యా సంస్థల యాజమాన్యాలను బెదిరించేవాళ్ళు, భయపెట్టేవాళ్ళు, దాడులు చేయించేవాళ్ళు విద్యా సంస్థ మీద. అప్పట్లో యాజమాన్యాలు కూడా కక్కలేక మింగలేక ఏమి అనలేక, మనం గట్టిగా అడిగితే మన మీద దాడులు చేయించి మనల్ని ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో కొంతమంది, అట్లాగే ఎక్కువ సంఖ్యలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజీలు కానీ మిగతా కొన్ని విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా. ఇట్లా కొంతమంది ధైర్యం చేసి న్యాయస్థానాలకు వెళ్ళారు. న్యాయస్థానాలకు వెళ్ళి ఆర్డర్లు తెచ్చుకున్నా కూడా ఆయా విద్యా సంస్థలను, యాజమాన్యాలను, వాళ్ళ వ్యాపారాలను కూడా ఇబ్బంది పెట్టారు. అంటే అప్పట్లో గవర్నమెంట్లో ఏది మేము ఇచ్చినప్పుడు తీసుకోవాలి, నువ్వు పిల్లల్ని అడగకూడదు, ఇతను ఇవ్వడు, పిల్లల్ని అడగనివ్వడు. అప్పులు తెచ్చి విద్యా సంస్థలు నడిపిన సంఘటనలు చాలా ఉన్నాయి గత ఐదేళ్లలో యాజమాన్యాలు.
అవును.
అట్లా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఫర్ ఇప్పుడు నీకు మీకు చెప్తాను, లాస్ట్ ఇయర్ ఇతను ప్రభుత్వం దిగేసరికి ఎన్ని కోట్ల రూపాయలు స్కూల్ ఎడ్యుకేషన్లో అప్పులు పెట్టిపోయాడు, హైయర్ ఎడ్యుకేషన్లో అప్పులు పెట్టిపోయాడు నేను చెప్తాను.
Okay sir.
Jaganmohan Reddy school ఎడ్యుకేషన్లో గుడ్లు ఉంటాయి, ఆ గుడ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకునేవాడు, స్టిక్కర్. గుడ్లకు వచ్చేసి రెండు వందల కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయాడు. చిక్కీస్ ఉంటాయి పిల్లలకి ఇచ్చేటి ఎనర్జీ కోసం, అరవై కోట్లు, ఆయాలు నైట్ వాచ్మెన్ల జీతాలు అరవై ఐదు పాయింట్ రెండు ఒక కోట్ల రూపాయలు బ్యాలెన్స్, క్లీనింగ్ మెటీరియల్స్కు ఇరవై రెండు కోట్లు ఇవ్వాలి, అడిషనల్ మెనూ కోసం మూడు కోట్ల తొంభై లక్షలు ఇవ్వాలి. మొత్తం బ్యాలెన్స్ స్కూల్ ఎడ్యుకేషన్లో మూడు వందల యాభై రెండు కోట్లు బ్యాలెన్స్ పెట్టిపోయాడు ఇవ్వాల వాళ్ళకి
సెగ్మెంట్ల వారీగా చూస్తే అవి టోటల్గా మూడు వందల యాభై కోట్లు.
School education. అట్లాగే మన కాలేజ్ ఫీజు రియంబర్స్మెంట్ దానికి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు.
బా
దీంట్లో నెక్స్ట్ వచ్చేసి వసతి దీవెన అని ఒకటి ఉంది, అకామిడేషన్కి ఇచ్చేది హాస్టల్కి, దానికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు బ్యాలెన్స్ పెట్టిపోయారు.
అవును.
అట్లాగే పీజీ రీ ఫీజు రియంబర్స్మెంట్ ఉంది పీజీ కోర్సెస్కి సంబంధించి, దానికి నాలుగు వందల యాభై కోట్లు బ్యాలెన్స్ పెట్టిపోయారు. అంటే కాలేజీ ఎడ్యుకేషన్ వీటిల్లో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు బ్యాలెన్స్ పెట్టిపోయారు. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినాక యాజమాన్యాలంతా మాకు ఇబ్బందిగా ఉంది అంటూనే ఇమ్మీడియట్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే నారా లోకేష్ ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఫీజులు డైరెక్ట్గా కాలేజీ వాళ్ళకి పే చేశారు. డైరెక్ట్ కాలేజీ వాళ్ళకి పే చేశారు.
పే చేశారు.
గతంలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎలా ఎలా ఉండేదంటే నేను ఇస్తున్నాను మీకు అని చెప్పడానికి పేరెంట్స్కి ఇచ్చేవాడు,
పేరెంట్స్ అకౌంట్లో వేసి వాళ్ళు వెళ్ళి విద్యా సంస్థలకు పే చేయడం జరిగేది.
వేసేవాడు. ఇప్పుడు మనం ఇవ్వాల్సింది గవర్నమెంట్ కాలేజీలకి, ఎందుకంటే చదువు చెప్పేది వాళ్ళు. మధ్యలో ఈ పేరెంట్స్ ఇవంతా లింక్ ఉండకూడదనే ఉద్దేశంతో డైరెక్ట్గా మేనేజ్మెంట్స్కి ఇచ్చేవాడు. నారా లోకేష్ ఇచ్చాడు, ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఇచ్చారు. ఇది ఎవరిది మిస్టేక్ అనుకోవాలి ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి తప్ప, కూటమి గవర్నమెంట్ తప్ప?
ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆ విద్యార్థుల తల్లిదండ్రులకి ఏదైతే డబ్బులు ఇవ్వడం జరిగిందో విద్యా సంస్థలకు పే చేయాల్సిన అమౌంట్ అది వారి వారి అవసరాలు వాడుకొని విద్యా సంస్థలకు అలా కూడా కొంత లోటే ఏర్పడేది.
అవును, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాంకులో డబ్బు పడితే ఏదన్నా ఇంటికి సంబంధించిన అవసరము అనుకుంటే మళ్ళీ కడదాంలే, నెక్స్ట్ మంత్ కడదాంలేనో అది వాడేస్తారు.
అదే జరుగుతుంది చాలా.
వాడేసిన తర్వాత మేనేజ్మెంట్స్ కాలేజీ వాళ్ళు అడిగినప్పుడు ఆ సమయానికి ఉండదు. ఆ సమయానికి అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వడ్డీలకు తెచ్చి కాలేజీలు నడిపే పరిస్థితుల్లో యాజమాన్యాలు ఉన్నాయి అప్పట్లో. వాళ్ళు గట్టిగా అడిగితే
ప్రభుత్వం నుంచి చర్యలు.
ప్రభుత్వం నుంచి మీరు పిల్లల్ని వేధిస్తున్నారు అని అంటారు.
అవును,
అట్లా యాజమాన్యాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు.
చాలా ఇబ్బందులు పడ్డాయి. అవును,
యాజమాన్యాలు కూడా అంటే మనం ఒకసారి యాజమాన్యాలు అంటే వాళ్ళు ఏదో డబ్బులు సంపాదన కోసమే కాలేజీలు పెట్టినట్టు మామూలుగా అనుకుంటారు అందరూ. వాళ్ళ ఇబ్బందులు ఎవరికి తెలియవు. వాళ్ళని అందరూ బెదిరించే వాళ్ళే స్కూళ్ళు యాజమాన్యాలను, కాలేజీ యాజమాన్యాలని. ఫీజు అడిగితే ఒక బాధ, అడగకపోతే నేను ఇన్స్టిట్యూషన్ రన్ చేయలేను.
పోనీ గవర్నమెంట్ను అడుగుదామంటే గత ఐదేళ్లలో గవర్నమెంట్ అడిగితే ఇచ్చినప్పుడు తీసుకోవాలా, మనం ఏదైనా ప్రశ్నించినా ఈ కాలేజీని స్కూల్లోని ఇబ్బంది పెట్టేవాళ్ళు, అట్లా నడిచింది. కాబట్టి ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చినాక ఇన్స్టిట్యూషన్స్ అన్ని కొంచెం రిలాక్స్గా ఉన్నాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ అర్థం చేసుకుంటాడు, తెలుసు సార్ మాకు ఈ ప్రాబ్లం ఉందని మొన్న గవర్నమెంట్ వస్తే చెప్తానే ఇమ్మీడియట్గా ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు రిలీజ్ చేసేసారు. ఇది డైరెక్ట్ మేనేజ్మెంట్కి ఇచ్చారు, మధ్యలో ఎవరు థర్డ్ పార్టీ ఉండకూడదు. పాఠం చెప్పేది కాలేజీ వాళ్ళు పిల్లలకి, వాళ్ళకి చెల్లిస్తుంది కానీ ప్రభుత్వము పేరెంట్కి కాదు. అట్లా ఆ సిస్టము చేశారు ఇప్పుడు. కాబట్టి ఇంకా స్మూత్గా ఈ రిమైనింగ్ బ్యాలెన్సెస్ కూడా ఏవైతే ఉన్నాయో ఈ మార్చి ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ తర్వాత ఈ బ్యాలెన్స్లు కొద్ది కొద్దిగా రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
అంటే ఇందాక మీరు చెప్పినట్లు ఆ స్కూల్ పిల్లలకి పెట్టే గుడ్డు మీద జగన్ బొమ్మ వేసుకోవటం, ఆ తర్వాత స్కూల్ పిల్లలకి ఇచ్చే స్కూల్ బ్యాగుల మీద ఆ జగన్ సర్కార్ బొమ్మలు వేసుకోవటం, ఇది తప్ప వారి సంక్షేమాన్ని చూసుకునే విద్యా సంస్థలకి ఆ విద్యా సంస్థలకు సరిపోను నిధులను కేటాయించడంలో జగన్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం.
అంటే ఇక్కడ ఒక స్కూల్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే కాదు అప్పట్లో ఇబ్బంది పడింది, మిగతా విభాగాలన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా బెదిరించేవాళ్ళు,
అదే
గవర్నమెంట్ ఎంప్లాయీస్ యూనియన్ లీడర్లను బెదిరించేవాళ్ళు, అందరినీ బెదిరించే చేశారు, నోరెత్తకూడదు అనే రకంగా ప్రవర్తించారు. కాబట్టి ఈరోజు వీళ్ళ ఆ రోజు ఏవైతే చేశారో ఆ రోజు ఈరోజు శిక్ష వీళ్ళు అనుభవిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
అదొక నిరంకుశ పాలన అలాగా అయిపోయింది. ప్రతి డిపార్ట్మెంట్లో అసలు బెదిరింపులు ఎదుర్కోండి డిపార్ట్మెంటే లేని రకంగా అయిపోయింది.
అవును, కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకొద్దిగా ఎడ్యుకేషన్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ వింగ్కి సంబంధించి డెవలప్మెంట్స్ కూడా కూటమి గవర్నమెంట్ బాగా చేస్తుంది. అలాగే అమరావతికి కూడా మంచి నెంబర్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వస్తున్నాయి, అమరావతికి ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి.
వస్తున్నాయి. అవును,
ఇంకా రేపు నెలలో వర్క్లు కూడా మొదలు పెడతారు, టెండర్స్ కూడా పిలుస్తున్నారు, టెండర్స్ పిలిపించేసి ఫండ్స్ కూడా రెడీగా ఉన్నాయి వీళ్ళకి. ఇమ్మీడియట్గా అమరావతిని కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ చూడాలి ఎలా ఉంటుందో Pavan.
right right thank you sir.